హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో మందార మొక్క గురించి. మే నెలలో మందార మొక్క సంరక్షణ ఎలా చేయాలి అని మాట్లాడుకుందాం. మీ ఇంట్లో రోజు ఇలా అందమైన మందార పువ్వులు పూస్తూ ఉండాలంటే ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. మందార మొక్క ఒక లక్కీ ప్లాంట్ అండి. ఇంట్లో పెంచుకుంటే చాలా మంచిది. ఎక్కువ మంది నన్ను అడిగే ప్రశ్నలు ఏంటంటే, మా మందార మొక్క పువ్వులు పూయట్లేదు, ఏం చేయాలి? ఇంకొంతమంది మా మందార మొక్కలో తెల్ల పురుగు, పిండి నల్లి, ఇంగ్లీష్లో mealybugs అంటారు, అవి పడుతున్నాయి, మొక్క పాడైపోతుంది, ఏం చేయాలి అని అడుగుతూ ఉంటారు. మరికొందరు మందార ఆకులు పసుపు రంగులోకి మారిపోతున్నాయి, ఏం చేయాలి అని అడుగుతున్నారు. వీటన్నింటి గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే మే నెలలో మందార మొక్కకు ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలో కూడా తెలుసుకుందాం. నేను మీ Sridevi. Welcome to Sridevi gardening tips. మందార మొక్క వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇంట్లో పూజ చేసేవారికి పువ్వులు కావాలంటే మందార మొక్కను ఖచ్చితంగా మీ ఇంట్లో పెంచుకోవాలి. మందారం ఒక మెడిసినల్ ప్లాంట్, ఔషధ గుణాలు కలిగిన మొక్క, అలాగే హెర్బల్ ప్లాంట్ కూడా. వీటి పువ్వులతో హెయిర్ ఆయిల్ తయారు చేసుకుని రాసుకుంటే జుట్టు బాగా పెరుగుతుంది. అలానే వీటి పూలను కాస్మెటిక్ ఇండస్ట్రీలో ఉపయోగిస్తారు. మన సౌందర్యాన్ని పెంచడానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. మందారాలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి హైబ్రిడ్ వెరైటీ, రెండవది దేశీ వెరైటీ నాటు మందారాలు. హైబ్రిడ్లో చాలా రంగుల మందార పూలు ఉంటాయి. అన్నీ కూడా చాలా అందంగా ఉంటాయి. కొన్ని హైబ్రిడ్ మందార పువ్వులు చాలా పెద్ద సైజులో పూస్తాయి, కానీ మొక్క మాత్రం హైట్ ఎక్కువ పెరగదు, బోన్సాయి లాగా పొట్టిగా పెరుగుతుంది. మీరు ఇప్పుడిప్పుడే కొత్తగా గార్డెనింగ్ చేయడం మొదలు పెడితే హైబ్రిడ్ వెరైటీస్ కాకుండా దేశీ వెరైటీ ఇలా నాటు మందారాలు పెంచడం స్టార్ట్ చేయండి. నాటు మందారాల వల్ల మెడిసినల్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మందార మొక్క సమ్మర్ ప్లాంట్. 15 నుండి 35 డిగ్రీల సెల్సియస్ టెంపరేచర్లో ఇది బాగా పెరుగుతుంది. ఎప్పుడైతే టెంపరేచర్ డౌన్ అవుతుందో, చలి పెరుగుతుందో అప్పుడు ఇంకొంచెం జాగ్రత్తగా ఈ మందార మొక్కను చూసుకోవాలి. ఓవర్ వాటరింగ్ వింటర్లో అస్సలు చేయకూడదు. వింటర్ సీజన్ వెళ్ళిపోయి వేసవి సమ్మర్ స్టార్ట్ అవుతుంది అనగానే ఫిబ్రవరి నెలలో మందార మొక్కకు ప్రూనింగ్ చేయాలి. కొమ్మలు కత్తిరిస్తే కొత్త చిగుళ్ళు వచ్చి మార్చ్ ఏప్రిల్ నాటికి పువ్వులు పూయడం మొదలు పెడుతుంది. చూడండి, ఈ మొక్కను నేను ఫిబ్రవరిలో ప్రూనింగ్ చేశాను. మందార మొక్కను ప్రూనింగ్ ఎలా చేయాలో వీడియోలో కూడా షేర్ చేశాను. లింక్ పైన ఐ బటన్లో మరియు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చూడండి. దీన్ని ఫిబ్రవరిలో ప్రూనింగ్ చేస్తే కొత్త చిగుళ్ళు వచ్చి కొమ్మలు పెరిగిపోయి మొగ్గలు కూడా ఎన్ని వచ్చాయో చూసారా, ఎంత బాగా పువ్వులు పూస్తుందో. ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మే నెల కదా, వేడి బాగా పెరిగిపోయింది. మే జూన్ ఈ 2 మంత్స్ దీనిని షేడ్ కింద పెట్టుకోవాలి. గ్రీన్ నెట్ కింద పెట్టుకోండి. ఉదయం 10 తర్వాత ఎండ మొక్కకు తగలకుండా ఈ 2 మంత్స్ జాగ్రత్తగా చూసుకోవాలి. పువ్వులు కూడా ఈ మే జూన్లో ఎక్కువ పూయదు. మళ్ళీ వర్షాకాలం రాగానే ఎక్కువ పువ్వులు పూయడం స్టార్ట్ చేస్తుంది. మూడవ పాయింట్ ఏంటంటే, ఈ మందార మొక్కలను మీరు రెండు విధాలుగా పెంచుకోవచ్చు. ఒకటి, డైరెక్ట్ నర్సరీ నుండి మందార మొక్కను కొని తెచ్చుకుని నాటుకోవచ్చు. లేదా రెండవ పద్ధతి కొమ్మల ద్వారా పెంచుకోవచ్చు. మనకి తెలిసిన వాళ్ళను లేదా ఫ్రెండ్స్, పక్కింటి వాళ్ళు ఎవరింట్లో అయినా మందార మొక్కలుంటే కటింగ్స్ కొమ్మలు తెచ్చుకొని ప్రాపగేట్ చేసి పెంచుకోవచ్చు.
మీరు గార్డెనింగ్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నట్లయితే బెస్ట్ నర్సరీ నుండి మొక్కను తెచ్చుకొని పెంచుకోండి. 50 రూపాయల నుండి 300 రూపాయల వరకు వెరైటీని బట్టి మందార మొక్కలు నర్సరీలో దొరుకుతాయి. మందార మొక్కకు పాట్ సైజ్ కుండీ విషయానికి వస్తే మినిమం 12 ఇంచుల కుండీని ఉపయోగించాలి. మట్టి కుండీ అయితే ఇంకా మంచిది. మనం పొరపాటున ఎక్కువ నీరిచ్చిన ఎక్స్ట్రా వాటర్ని మట్టి కుండీ పీల్చేసుకుంటుంది. లేదా మీ ఇష్టం, ఇలా ప్లాస్టిక్ కుండీల్లో అయినా పెంచుకోవచ్చు. మందార మొక్కకు సాయిల్ ఎప్పుడూ వెల్ డ్రైన్డ్గా, న్యూట్రిషన్ రిచ్, పోషక విలువలు కలిగిన మట్టిని ఉపయోగించాలి. మట్టి 50% తీసుకుంటే కంపోస్ట్ మట్టిలో సగం అంటే 25% వరకు తీసుకోవాలి. అలాగే కొద్దిగా ఇసుక, కొంచెం కోకోపీట్. ఇసుక కంపోస్ట్ ఎంత తీసుకున్నామో అందులో సగం అంటే 12.5% తీసుకోవాలి. కోకోపీట్ కూడా సేమ్ ఇసుకలాగా తీసుకోవాలి, 12.5%. కొద్దిగా ఫంగిసైడ్ పౌడర్ ఉంటే అది కూడా ఒక చెంచా కలుపుకుంటే మంచిది. మీ దగ్గర ఫంగిసైడ్ పౌడర్ లేకపోతే వేపపిండి, నీమ్ పౌడర్ కలుపుకోండి. వేరు భాగానికి ఎటువంటి ఫంగస్ రాదు. ఇప్పుడు ఆకులు పసుపు రంగులోకి మారిపోవడానికి గల కారణాలు. మెయిన్ రీజన్ ఓవర్ వాటరింగ్ లేదా అండర్ వాటరింగ్. మొక్కకు అవసరమైన దానికంటే ఎక్కువ వాటర్ని ఇచ్చిన ఆకులు పసుపు రంగులోకి మారిపోతాయి. అలాగే మొక్కకు కావలసినంత వాటర్ మీరు సరిగ్గా ఇవ్వకపోయినా కూడా ఆకులు పసుపు రంగులోకి మారిపోతాయి. వాటరింగ్ చేసేటప్పుడు ఏం చేయాలంటే కుండీలో మట్టి పొడిగా అయ్యిందో లేదో చెక్ చేసుకోండి. లైట్గా ఇలా మట్టిని లూజ్ చేసి టచ్ చేసి చూడండి. మట్టి పొడిగా అనిపిస్తే అప్పుడు వాటరింగ్ చేయండి. వాటరింగ్ చేసేటప్పుడు కుండీ అడుగు భాగంలోని వేర్లన్నింటికి కూడా వాటర్ అందేలాగా మంచిగా వాటరింగ్ చేయండి. ఓవర్ వాటరింగ్ మాత్రం అస్సలు చేయకూడదు. అండర్ వాటరింగ్ చేసినా పర్వాలేదు, కానీ ఓవర్ వాటరింగ్ మాత్రం అస్సలు చేయకూడదు. ఆకులు పసుపు రంగులో అవ్వడానికి ఇంకొక రీజన్ ఏంటంటే మొక్కకు ఎక్కువ ఫెర్టిలైజర్స్ ఇచ్చేయడం. రోజు ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇచ్చేస్తూ ఉంటే పువ్వులు బాగా పూస్తుంది అని అదే పనిగా రోజు ఎరువులు ఇస్తుంటారు. అలా అస్సలు చేయకండి. ఒకసారి ఫెర్టిలైజర్ ఇచ్చాక కనీసం 15 రోజుల గ్యాప్ తర్వాతే మీరు మళ్ళీ ఇంకొకసారి ఫెర్టిలైజర్ ఇవ్వాలి. ఈ పాయింట్స్ మైండ్లో పెట్టుకోండి. అలాగే ఇలా పసుపు రంగులో మారిన ఆకులను ఎప్పటికప్పుడు తీసేయాలి. ఎండిపోయిన ఆకులు, పువ్వులు అవన్నీ మొక్కకు ఉంచకూడదు. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. మందార మొక్కకు ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలో తెలుసుకుందాం. మందారం హెవీ ఫీడర్ ప్లాంట్ అండి. మనం మొక్కకు ఎరువులు ఇవ్వకపోతే పువ్వులు అస్సలు పూయదు. నెలకొకసారి ఏదైనా మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తూ ఉండాలి. అందులో అన్ని పోషకాలు NPK, nitrogen, phosphorus, potassium అన్నీ ఉండాలి. అలాగే మైక్రోన్యూట్రియంట్స్, సూక్ష్మ పోషకాలు కూడా మనం ఇచ్చే ఫెర్టిలైజర్లో ఉండేలాగా చూసుకోవాలి. కౌడంగ్ కేక్, ఆవు పిడకలతో చేసిన లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వచ్చు. మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వచ్చు, లేదా ground nut cake liquid fertilizer ఇవ్వచ్చు. కాకపోతే మే, జూన్ నెలల్లో mustard cake, ground nut cake ఇవ్వకండి. బాగా హీట్ చేసే ఫెర్టిలైజర్స్ ఈ రెండు.
మే, జూన్ ఈ 2 మంత్స్ కాకుండా మిగిలిన నెలల్లో ఈ 2 లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వచ్చు. ఇంకా కావాలంటే వెర్మీ కంపోస్ట్ లిక్విడ్ ఫెర్టిలైజర్గా చేసి ఇవ్వచ్చు, సీవీడ్ కూడా ఇవ్వచ్చు. మందార మొక్కకు నేను మేలో ఏ ఫెర్టిలైజర్స్ ఇస్తానో చూపిస్తాను. కొద్దిగా కంపోస్ట్ తీసుకుంటున్నాను. 200 గ్రాముల కంపోస్ట్ని తీసుకున్నాను. ఇది కౌడంగ్ కంపోస్ట్ అండి. అలాగే ఒక చెంచా వేపపిండిని కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ని కూడా వేస్తున్నాను. ఇవి మూడు ఇప్పుడు మందార మొక్కకు ఇచ్చేద్దాం. సాయిల్ని లూజ్ చేసి అప్పుడు ఫెర్టిలైజర్ ఇవ్వాలి. ఫెర్టిలైజర్ ఇచ్చాక తర్వాత వాటరింగ్ చేయాలి. ఈ సాలిడ్ ఫెర్టిలైజర్ ఇచ్చిన వారం తర్వాత ఇప్పుడు చూపించబోయే మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ కూడా ఇవ్వండి. మందార మొక్కలు ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు పొటాషియం రిచ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి. ఆనియన్ పీల్ లేదా బనానా పీల్ ఈ రెండిట్లో ఏదైనా ఇవ్వచ్చు. నేను బనానా పీల్ ఫెర్టిలైజర్ ఇస్తున్నాను. ఒక 3 అరటి తొక్కల్ని తీసుకున్నాను. వీటిని ఒక బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ బౌల్లో 1 లీటర్ వాటర్ వరకు ఫిల్ చేసుకోవాలి. తర్వాత చిన్న బెల్లం ముక్కను తీసుకొని వాటర్లో కరిగించి ఆ వాటర్ని కూడా ఈ బౌల్లో వేసుకోవాలి. ఈ వాటర్ని 2-3 రోజులు ఏదైనా నీడగా ఉన్న చోట పెట్టుకుని ఫెర్మెంట్ చేయాలి, అంటే పులియబెట్టాలి. రోజు ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి. 2 రోజుల తర్వాత తయారైన ద్రవాన్ని వడపోసి తీసుకోవాలి. ఇందులో ఎన్పీకే పుష్కలంగా ఉంటాయండి. దీంట్లో ఒక చెంచా 2 to 3 ml seaweed లిక్విడ్ని కూడా కలుపుకుందాం. ఈ ఫెర్టిలైజర్ని మీరు డైరెక్ట్ మొక్కలకి ఇచ్చేయకూడదు, చాలా స్ట్రాంగ్ ఫెర్టిలైజర్. ఈ తయారైన ఫెర్టిలైజర్కి మీరు మూడింతలు నీళ్లను అంటే ప్లెయిన్ వాటర్ కలిపి అప్పుడు మొక్కలకి ఇవ్వాలి. మే నెలలో కూడా మందార పువ్వులు ఆగకుండా పూస్తూనే ఉండాలంటే ఈ ఫెర్టిలైజర్ ఇచ్చి చూడండి. ముందు సాలిడ్ ఫెర్టిలైజర్ ఇచ్చాం కదా, అది ఇచ్చిన వారం రోజులకు ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ని ఇవ్వాలి. ఈ లిక్విడ్ని మీరు 15 రోజులకు ఒకసారి ఇస్తే పువ్వులు బాగా పూస్తుంది. ఫెర్టిలైజర్ అయిపోయింది. ఇప్పుడు ఆఖరి point, pest attack. Mealybugs, పిండి నల్లి, ఎఫిడ్స్, తెల్లదోమ అలాంటివి మందార మొక్కలకు పట్టినప్పుడు ఏం చేయాలంటే నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి. Water soluble neem oil 5 ml తీసుకొని 1 లీటర్ వాటర్లో వేసి వారానికి లేదా 3 రోజులకు ఒకసారి పెస్ట్ పోయే వరకు 3-4 సార్లు రిపీట్ చేసి స్ప్రే చేయాలి. మీ దగ్గర నీమ్ ఆయిల్ లేకపోతే మీ చుట్టుపక్కల ఎక్కడైనా వేప చెట్టు ఖచ్చితంగా ఉంటుంది కదా, వెళ్ళి కొన్ని వేపాకులు తెచ్చుకొని వాటర్తో శుభ్రంగా కడిగి తీసుకోండి. కొన్ని వేపాకులు 1 లీటర్ వాటర్లో వేసి 20 నిమిషాల పాటు బాయిల్ చేయాలి. ఇలా వాటర్ కలర్ చేంజ్ అయ్యాక తీసి ఫిల్టర్ చేసి చల్లార్చాలి.
రూమ్ టెంపరేచర్కి వచ్చాక వేడి చల్లారిన తర్వాత దీన్ని డైరెక్ట్ స్ప్రే చేసేయకూడదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. డైల్యూట్ చేసి స్ప్రే చేయాలి. ఈవినింగ్ టైంలో ఒక 10 నుండి 15 స్పూన్ల వరకు ఈ నీమ్ వాటర్ తీసుకొని 1 లీటర్ వాటర్లో కలిపి పురుగు పట్టిన మందార మొక్కల మీద స్ప్రే చేసుకోవాలి. ఈ స్ప్రే మీరు వారానికి ఒకసారి రిపీట్ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. కెమికల్స్ వాడడం కంటే బెటర్ ఆర్గానిక్ మెథడ్ యూస్ చేయండి. Please save trees and plant trees. మందార మొక్క గురించి మీకు ఉండే డౌట్స్ అన్నీ క్లారిఫై అయినట్టేనా? ఎవరికైనా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడొచ్చు. Happy gardening, bye.